అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seedha muchata. Congress సర్కారు ఎట్లా పనిచేస్తుంది అనేది అందుకు మచ్చు తునకాసొంటి ముచ్చట్లు బొచ్చడున్నాయి. అట్లా మచ్చుకొకటి చెప్పుకుందాం. ఇప్పుడు గత సర్కారు కంపెనీలకు భూములు ఎట్లిస్తారని ఆ ఇవి అని మొత్తుకుండు సీఎం సారు. అధికారంలోకి రాగానే ఆ భూ కేటాయింపులను రద్దు చేసి మళ్ళా వాళ్ళకే అప్పచెప్పుట్లా ఆ మతలాబేందో మీకేమన్నా అర్థమైతే కామెంట్లు చేయండి జర, నాకైతే అర్థమైతలేదు. చెల్లికి చేస్తాను మళ్ళీ మళ్ళీ పెళ్ళి అన్నట్టున్నది సర్కారు వాళ్ళ వ్యవహారం. కారు పార్టీ సర్కారు ఉన్నప్పుడు సింధు ఫౌండేషన్ కు భూమి అప్పచెప్పింది అప్పటి సర్కారు. ఏయ్ గట్టెట్ల భూములు ఇస్తారు ఫౌండేషన్ వాళ్ళకు, మేము రాగానే రద్దు చేస్తామని ఓట్ల ముంగట మొత్తుకుండు సీఎం సారు. అధికారంలోకి రాగానే అన్నట్టుగానే ఆ భూ కేటాయింపును రద్దు చేసిండు. కానీ మొన్న మార్చి నెలల జీవో నెంబర్ ముప్పై ఏడు తోటి ఆ భూమి మళ్ళా సింధు ఫౌండేషన్ కి అప్పచెప్తున్నామని ఆర్డర్ పాస్ చేసిండ్రు. అంటే ఏందన్నట్టు గత సర్కారు ఇచ్చిన కేటాయింపుల్ని నిలుపుదల చేసి మళ్ళా అదే ఫౌండేషన్కు భూమి కేటాయించిండ్రంటే వెనక పంటి మధ్యలాపు ఏం జరుగుంటది? అప్పుడు తప్పు అనిపించింది, ఇప్పుడు ఒప్పు అనిపించిందా? నిలుపుదల చేసి బరువు బాగుండేటట్టు కేటాయింపులు కరెక్టేనా కాదా అని సమగ్ర విచారణ చేసిండ్రా? ఈ నడుమిట్ల ఏం కథ నడిచింది అది ఎవరి ఊహకు వాళ్ళే ఊహించుకోవచ్చు. ఇక చట్టవిరుద్ధమన్న పనిని మళ్ళా చట్టంతోటి జీవో తెచ్చి ఎట్లా చట్టబద్ధం చేసిండు? ఆ చిదంబర రహస్యమేందో మన గౌరవ గవర్నమెంట్ వాళ్ళకే తెలవాలా అని అంటున్నారు ఈ సంగతి తెలిసినోళ్ళు.